Samantha ఇండస్ట్రీలోకి వచ్చి 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో పార్టీ ఇచ్చారు. ఆ వేడుకల్లో సైతం డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో కనిపించారు. దాంతో వారిద్దరూ త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇక రాజ్ అండ్ డీకే డైరెక్ట్ చేసిన ఫ్యామిలీ మ్యాన్ 2 వెబ్ సిరీస్ లో samantha నటించింది. ఆ సినిమాలో ఆమె చేసిన బోల్డ్ పాత్ర కారణంగానే నాగ చైతన్యకు ఆమెకు మనస్పర్ధలు వచ్చాయని అంతా అనుకున్నారు. రీసెంట్ గా వరుణ్ ధావన్ తో కలిసి నటించిన Citadel Honey Bunny web series లో కూడా రాజ్ అండ్ డీకేనే దర్శకత్వం వహించారు. దీంతో వీరు రిలేషన్షిప్ లో ఉన్నారని భావిస్తున్నారు. త్వరలోనే వీరి ప్రేమ విషయం అధికారికంగా వెల్లడించబోతున్నారని ప్రచారం జరుగుతుంది. రాజ్ నిడిమోరుతో బాలీవుడ్ లో డైరెక్ట్ గా గుర్తింపు తెచ్చుకున్నప్పటికీ ఆయన స్వస్థలం ఏపీలోని తిరుపతే. దీంతో samantha మరోసారి తెలుగింటి కోడలు కాబోతున్నారని అంటున్నారు. ఇక samantha తెలుగులో చివరగా విజయ్ దేవరకొండ సరసన ఖుషిలో సినిమా నటించింది. ఆ తర్వాత సిటాడెల్ హనీ బన్నీ అనే రియాక్షన్ వెబ్ సిరీస్ లో నటించింది. samantha ప్రస్తుతం రక్త బ్రహ్మాండ వెబ్ సిరీస్ లో నటిస్తున్నారు. పలు చిత్రాల్లో నటిస్తూనే నిర్మాతగా మారిన samantha ట్రాలాలా పేరుతో ప్రొడక్షన్ హౌస్ ను ప్రారంభించింది. కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూ కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ cine prapancham channel.
Content నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.